Breaking news, పదవి విరమణ వయసుపై ఇప్పుడే అందిన తాజా వార్త వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే కిందనున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంచుతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatramareddy తెలిపారు. ఇక తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడడం అయితే జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా కొన్ని విషయాలు అయితే వెల్లడించారు. వాట్సాప్ గ్రూపుల్లో తన పేరిట తప్పుగా ప్రచారం అయితే జరుగుతుందన్నారు. ఇకపోతే రిటైర్మెంట్ వయస్సు రెండేళ్లు పెంచడం సహా పలు అంశాలతో నకిలీ మెసేజ్లు కూడా వస్తున్నాయని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. చూశారు కదండి, ఏదైతే ఈ యొక్క నకిలీ మెసేజ్లు ఉన్నాయో అవి ఏమాత్రం కూడా నమ్మవద్దని తెలిపారు. మరి ఉద్యోగుల పదవి విరమణ వయసు విషయంపై కూడా చర్చించారు. అయితే ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని, దీనిపై సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని ఈ యొక్క సందర్భంగా సూచించారు. ఇక ఉద్యోగులకు ఐఆర్ ఇరవై శాతం మరియు పిఆర్సీ, డిఏ బకాయిలు సైతం ఇవ్వాలని ప్రభుత్వానికి కోరామని, దీనిపై వచ్చే వారంలో గ్రూప్ మినిస్టర్లు జరుపుతారని పేర్కొన్నారు. ఇక ఈ సమావేశంలో ఐఆర్ సహా పలు డిమాండ్లపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. చూశారు కదండి, అంటే ఐఆర్తో ఐఆర్తో సహా పలు డిమాండ్లు అంటే పీఆర్సీ కానివ్వండి మరియు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలపై కానివ్వండి ఈ యొక్క సమావేశంలో చర్చించి ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలియజేశారు. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.